కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తున్నాను. తండ్రి, ప్రపంచం అందంతటా ఎన్నో భయంకరమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. మా దేశంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా ఎందరో లేచారు ప్రభువా. దయచేసి మా క్రైస్తవులను తండ్రి మీరు భద్రపరచండి. మా మీదికి లేచిన బిడ్డలకు జ్ఞానోదయం కలిగించండి. వారు మాకు శత్రువులు కాదు స్వామి, మిత్రులే. ఎందుకంటే శత్రువులను కూడా ప్రేమించమని నీ వాక్యము మాకు బోధిస్తుంది. తండ్రి, ఆ బిడ్డలందరినీ ప్రేమిస్తున్నాం, వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎందరో లక్షలు కోట్ల మంది ప్రార్థిస్తూ ఉన్నారు. దయచేసి మా ప్రార్థన ఆలకించి వారిలో ఉన్న చెడు ఉద్దేశమును తొలగించండి. క్రైస్తవ ఆడబిడ్డల మీద దురాచారాలు చేస్తామని, చంపేస్తామని ఎన్నో ప్రతిజ్ఞలు తీసుకుంటూ ఉన్నారు. మేము ఏమీ చేయలేని పరిస్థితి. మా రాజ్యము, మా రాజు మీరే. మా రాజ్యము మీ రాజ్యమే తండ్రి. దయచేసి మా పట్ల కనికరాన్ని చూపెట్టి మమ్మల్ని భద్రపరచుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ప్రియులరా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం. ఒక చిన్న ప్రకటన. మదనపల్లె ఈడిగిపల్లె నందు ప్రార్థనా గోపురంలో ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో గొప్ప కూడికలు ఏర్పాటు చేయబడ్డాయి. దైవ సేవకులు, దైవజనులు ఎమ్మాన్యుయల్ పరిచర్యలు హైదరాబాద్ దైవజనులు జర్మియా గారు రాబోతూ ఉన్నారు. తరువాత దైవ సేవకులు ధర్మా గారు దుబాయ్ నుండి రాబోతూ ఉన్నారు. గొప్ప వర్తమానికులు. దేవుని కనికరాన్ని బట్టి ప్రభు పిల్లలైన మీ అందరూ కూడా దేవుని సన్నిధానంలోకి రావాలి. రెండు రోజులు చక్కటి వసతి, చక్కటి భోజనాలు, చక్కటి వాక్య పరిచర్యలు ఉంటాయి. మీరు వచ్చేటప్పుడు ఒక బెడ్షీట్ తెచ్చుకుంటే చాలు. మీ బైబిళ్ళు ఇవన్నీ కూడా దయచేసి ప్రార్థించండి. ఇవి సక్రమంగా జరుగునట్లు, మా ప్రాంతాల్లో గొప్ప ఉజ్జీవాన్ని దేవుడు దయచేయనట్లు దయచేసి ప్రార్థించండి. దయచేసి ప్రార్థించండి. రండి, రండి, కలుసుకొని దేవుని మహిమ పరుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్.
మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం. మరియు దేవుడైన యెహోవా నివాస స్థలము ఇదే అని ఇశ్రాయేలీయులు అర్పించు దహన బలులకు పీఠము ఇదే అని దావీదు సెలవిచ్చాడు. యెహోవా నివాస స్థలము ఇదే, దహన బలి పీఠమును ఇదే అని దావీదు చెప్పాడు. అంటే దాని అర్థం, ఒర్నాను కళ్ళమును చూసి దావీదు గారు ఆ రీతిగా చెప్పారు. నేను కిందటే చెప్పాను, ఒర్నాను అంటే బలము అని అర్థం. దేశమంతా కూడా తెగులు వచ్చి దరిదాపు డెబ్భై వేల మంది చనిపోయారు. యెహోవా దూత ఖడ్గాన్ని పట్టుకుని నిలబడి ఆ దినమున దావీదు చేసిన తప్పిదమును బట్టి ఇజ్రాయేలు దేశంలో డెబ్భై వేల మంది చనిపోయారు. ప్రియులారా, ఆ రీతిగా చనిపోయారు. కానీ ఒర్నాను గోధుమలను దుల్లగొట్టుకుంటూ ఉన్నాడు కళ్ళంలో. ఆయనకు నలుగురు కొడుకులు. ఒర్నాను కానీ ఒర్నాను కుమారులు కానీ ఆ యొక్క దేవుని ఉగ్రతకు గురి కాలేదు. నన్ను గమనించాలి, వారు గోధుమలను దొల్లగొట్టుకుంటున్న సమాచారం దేవుడు చెప్పాడు, ఒర్నాను కళ్ళంలో నాకు ఒక బలిపీఠాన్ని కట్టమని. కిందటి దినాన చాలా విషయాలు చెప్పాను. ఒర్నాను అంటే బలమని. ఈ రోజున ప్రభు పిల్లలు ఎలాగుండాలంటే ప్రతి కుటుంబం కానీ సంఘం కానీ ఒర్నాను కళ్ళములాగా ఉండాలి. ఒర్నాను కళ్ళము అంటే ఒకటి, దేవుని యొక్క బలాన్ని మనం కలిగి ఉండాలి, దేవుని వాక్య బలం. రెండవది పరిశుద్ధాత్మ బలము. ఈ రెండు ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబంలో, ప్రతి సంఘంలో ప్రతి వ్యక్తి కలిగి ఉండాలి. అప్పుడు ఆ సంఘము, లేకపోతే అప్పుడు ఆ కుటుంబము దేవునికి బలిపీఠము అవుతుంది. అక్కడ దేవుని కొరకు ప్రార్థనలు ప్రారంభమవుతాయి. దయచేసి గమనించాలి, ఆ కుటుంబంలో, ఆ దేశంలో కలిగే నాశనం ఆ కుటుంబం దగ్గరికి రాకుండా భద్రపరచబడుతుంది. ఈరోజు నీది ఒర్నాను కళ్ళమేనా? నీవు నీకున్న నలుగురు పిల్లలు ఆ దేశంలో జరుగుతున్నటువంటి ఉగ్రతకు గురి కాకుండా భద్రపరచబడ్డారా? నీలో ఏ బలం ఉంది ఆలోచన చేయి. చాలామంది ఏవేవో బలాలు ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే మనలో ప్రభు చూడాల్సిన బలం, నీలో వాక్య బలముందా, పరిశుద్ధాత్మ బలముందా అనేది ప్రభు చూస్తాడు.
ఆ రీతిగా లేకపోతే నీ జీవితము నిజంగానే ఆ డెబ్భై వేల మందిలో నీవు ఒక్కడివైపోతావు. ఈరోజు మనం ఆ రీతిగా మారుటకు ప్రభు సహాయం చేయునుగాక. దావీదు గారు అంటున్నారు, ఇది యెహోవా నివాస స్థలం, ఇదే ఇశ్రాయేలీలు అర్పించు దహన బలి దహన బలులకు పీఠము ఇదే అని దావీదు సెలవిచ్చాడు. తరువాత దావీదు ఇశ్రాయేలీయుల దేశమందుండు అన్యజాతి వారిని సమకూర్చుడని ఆజ్ఞ ఇచ్చి దేవుని మందిరమును కట్టించుటకై రాళ్ళు చెక్కువారిని నియమించాను. వాకిళ్ళు తలుపులను కావలసిన మేకులకు చీలలకేమి విస్తారమైన ఇనుమును తూచ శక్యము కానంత విస్తారమైన ఇత్తడిని ఎంచవలసినవి ఎంచ నలవి కాని కాని కావని దేవదారు మ్రానులను దావీదు సంపాదించాడు. సీదోనీయులను తూరీయులను దావీదునకు విస్తారమైన దేవదారు మానులు తీసుకుని వచ్చుచుండిరి. నా కుమారుడైన సొలొమోను చిన్న వయసు గల లేతగాడు. యెహోవాకు కట్టబోవు మందిరము దాని కీర్తిని బట్టియు అందమును బట్టియు సకల దేశములలో ప్రసిద్ధి చెందునట్లుగా అది చాలా ఘనమైనది ఉండవలెను. కాగా దానికి కావలసిన సాధన రాశిని సిద్ధపరచవలెనని చెప్పి దావీదు తన మరణమునకు ముందు విస్తారముగా వస్తువులను సమకూర్చి ఉంచాను. ప్రియులారా, ఎంత గొప్ప సమాచారం! తన కుమారుని కాలంలో కట్టబో మందిరం నిమిత్తమై దావీదు గారు కావలసినవన్నీ సమకూరుస్తూ వచ్చాడు. ఆ రీతిగా సమకూర్చి ఆయన చెప్పిన మాట, చిన్న వయస్సు గల లేతవాడు యెహోవాకు కట్టబో మందిరమును దాని కీర్తిని బట్టి ఆనందమును బట్టి సకల దేశములలో ప్రసిద్ధి చెందునట్లుగా. సారీ, మందిరము దాని కీర్తిని బట్టి అందమును బట్టి, నేను ఆనందమని తప్పు చెప్పాను, అందమును బట్టి దేశములో ప్రసిద్ధి చెందునట్లు ఇది చాలా ఘనమైనదై ఉండాలి. దేవుని యొక్క మందిరము దాని కీర్తి అంటే దాని అర్థం పెద్ద పెద్ద గోపురాలు కట్టమని కాదు. ఆ మందిరంలో దేవుడు ఉన్నాడు, ఆ మందిరంలో బలిపీఠముంది. ఆ మందిరంలో దేవుని యొక్క కీర్తి ప్రశంసించబడుతూ ఉంది. ఆ మందిరంలో ఉన్నవారు కని పశ్చాత్తాపపడుతున్నారు. పాపక్షమాపణ అనే విషయంలో పట్టుదల కలిగి ఉన్నారు. ఆ మందిరంలో పరిశుద్ధత ఉంది, దేవుని భయం ఉంది. ఆ మందిరంలో సర్వలోక నాథుడైన యేసు ప్రభుల వారి నామము ప్రశంసింపబడుతూ ఉంది. ఆ మందిరం అందంగా ఉంది. యేసు ప్రభుల వారి పెళ్ళాడు భార్య అందులో అందంగా కనిపిస్తూ ఉంది. ప్రియులారా, గమనించాలి. ఆ దినమున దావీదు ఉద్దేశం వేరు, ఈ రోజున దేవుని ఉద్దేశం వేరు. సర్వశక్తిమంతుడైన దేవుడు తన సంఘము యొక్క కీర్తి ప్రశంసింపబడులాగున తన సంఘము అందంగా కనిపించాలని సర్వశక్తిమంతుడైన దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన కీర్తి నీ వద్ద ఏ రీతిగా ప్రశంసింపబడుతూ ఉంది, ఏ రూపంలో? దయచేసి గమనించాలి. సంఘంలో గొప్ప గొప్ప కార్యాలు జరగాలి. అందులో మొదటి కార్యం పశ్చాత్తాపపడాలి, పశ్చాత్తాపపడాలి. అందరూ ప్రభు మహిమార్థమై అందంగా కనిపించాలి. దేవుడు ఆ కృప సంఘానికి దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.